హలో ఎవ్రీవన్, మీ అందరికీ కాకరకాయ ఉల్లికారం బాగా నచ్చింది కదా. సో అందుకే మీకు నేను palakura ullikaram చేసి చూపించబోతున్నాను. ఇది వేడి వేడి అన్నంలో కలుపుకొని ముద్దలు తింటే అబ్బబ్బా భలే ఉంటుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఇంట్లో వాళ్ళకి కూడా చాలా నచ్చుతుందండి. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఈ టేస్టీ palakura ullikaram ఎలా తయారు చేసుకోవాలో పదండి. ముందుగా పాలకూరని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. నేను ఇక్కడ ఒక ఇరవై రూపాయల పాలకూర తీసుకున్నాను. పాలకూరని ముందు ఒక మూడు సార్లు కడిగిన తర్వాత నీటిలో ఒక పదిహేను నిమిషాలు నానబెట్టుకోండి. ఇలా నానబెట్టుకున్నారనుకోండి ఇసుకంతా కింద ఉంటుందన్నమాట. మీరు ఎంత చక్కగా కడిగినా కూడా ఇసుక అనేది పాలకూరలో ఉంటుందండి. ఇలా ఒక పెద్ద గిన్నెలో మీరు నానబెట్టుకున్నారనుకోండి, చూడండి ఎంత ఇసుక ఉందో కింద. నేను ఆల్రెడీ త్రీ టైమ్స్ కడిగాను, స్టిల్ ఇంత ఇసుక వచ్చిందనమాట. పాలకూరని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. ఎందుకంటే మీరు సరిగ్గా కడగలేదనుకోండి తింటున్నప్పుడు నోటికి ఇసుక తగులుతుందనమాట. అందుకే సో ఇలా కడిగిన తర్వాత ఈ వాటర్ అంతా పారేసి మళ్ళీ ఒకసారి గిన్నె శుభ్రంగా కడిగి పెట్టుకోండి. ఇప్పుడు పాలకూరని ఇలా సన్నంగా కట్ చేసుకోవాలన్నమాట, చిన్న చిన్న ముక్కలుగా. ఎందుకంటే ఇది మిక్స్ అవ్వాలి కాబట్టి. చిన్న కాళ్ళు ఉన్నాయనుకోండి చక్కగా కట్ చేసేసుకోండి. పెద్ద కాళ్ళు ఉంటే అవి పారేసేయండి, ఎందుకంటే నోటుకు తగిలితే. చిన్న చిన్న కాళ్ళు అయితే చిన్నగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక మూడు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది మనం మిక్సీ చేస్తాం కాబట్టి చిన్న ముక్కలు కట్ చేసుకోకండి. ఇప్పుడు మిక్సీలోని ఉల్లిపాయలన్నీ వేసుకొని అలాగే ఒక మీడియం సైజ్ వెల్లుల్ని ఇలా తొక్కు తీసుకొని వేసుకోండి. వెల్లుల్లి కొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా చాలా రుచిగా ఉంటుంది అండి, అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. కారం అనేది మీ టేస్ట్ ప్రకారం మీరు వేసుకోవచ్చు. తర్వాత ఒక వన్ టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. ఉప్పు కావాలంటే మనం చెక్ చేసుకొని తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకోవాలి. మరీ మెత్తగా పేస్ట్లా కాకుండా అక్కడక్కడ ఉల్లిపాయలు ఉన్నా వెల్లుల్లి ఉన్నా ఏం ప్రాబ్లం లేదండి. ఇలా కచ్చా పచ్చాగానే చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోని ఒక two to three tablespoon oil వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఒక వన్ టీ స్పూన్ ఆవాలు, ఒక వన్ టీ స్పూన్ జీలకర్ర, ఒక వన్ టీ స్పూన్ మినప్పప్పు వేసుకోవాలి. మినప్పప్పు మీరు కావాలంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోండి, నోటికి తగులుతుంటే బాగుంటుందన్నమాట. అలాగే ఒక మూడు నాలుగు ఎండుమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడుతున్నారు అనుకోండి, ఎండుమిరపకాయలు కూడా కొంచెం ఎక్కువ వేసుకోండి. కరివేపాకు ఒక పిడికెడు వేసుకోండి. కరివేపాకు కూడా మీరు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత రుచిగా ఉంటుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిదండి. కరివేపాకు వేసిన తర్వాత ఫ్లేమ్ని లో చేసుకొని ఒక పది నుంచి ఇరవై సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోండి, అంతే. ఇప్పుడు మనం ఆల్రెడీ పేస్ట్ చేసుకుని ఉంచుకున్నాం కదా, ఈ పేస్ట్ అంతా వేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియం చేస్తూ ఈ పేస్ట్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ పేస్ట్ నుంచి ఆయిల్ సపరేట్ అవ్వాలి, అలాగే కలర్ కూడా చేంజ్ అవ్వాలన్నమాట. అప్పటి వరకు మీరు ఫ్లేమ్ని మీడియం టు లో చేస్తూనే ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ పేస్ట్ ఎంత బాగా ఫ్రై అవుతే అంత టేస్టీగా ఉంటుందండి palakura ullikaram. So note చేసుకోండి, ఓపిక మీద ఫ్రై చేసుకోవాలండి మీకు రుచిగా కావాలనుకుంటే. సో ఇలా ఫ్రై అవుతుంది కదండి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక వన్ టీ స్పూన్ ధనియాల పౌడరు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకొని ఒక్కసారి బాగా కలిపేసుకోండి. ఇక్కడ మీరు చెక్ చేసుకోండి, ఉప్పు సరిపోతే ఇక్కడ మీరు ఈ ప్లేస్లో ఉప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఒక మూడు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఈ ఉల్లిపాయ పేస్ట్ కొంచెం అడుగు పట్టిన వరకు ఫ్రై చేసుకోండి. అడుగు పట్టింది అనుకోండి చాలా రుచిగా ఉంటుందన్నమాట. అండ్ మీరు పొయ్యి దగ్గరే ఉండండి, ఇలా అడుగు పడుతున్న వెంటనే కలిపేసుకోండి. ఇలా అడుగు పట్టిన వల్ల టేస్ట్ ఇంకో లెవెల్లో ఉంటుందండి. దగ్గరుండి అడుగు పట్టినట్టు చూడండి, ఇలా స్ప్రెడ్ చేయండి. ఈ ఉల్లిపాయ పేస్ట్ అంతా స్ప్రెడ్ చేయండి, కొంచెం అడుగు పట్టిన వెంటనే కలిపిస్తూ ఉండండి. ఇలా ఆయిల్ సపరేట్ అవ్వాలి అండ్ కలర్ కూడా చేంజ్ అవ్వాలన్నమాట. ఇప్పుడు మీరు ఇందులోని పాలకూర మనం ఆల్రెడీ కట్ చేసుకొని ఉంచుకున్నాం కదా, ఆ పాలకూర అంతా వేసుకొని ఈ పాలకూర ఇందులో బాగా కలిసినట్టు చక్కగా కలిపేసుకోవాలన్నమాట. మీరు చూస్తున్నారు కదా, ఇలా చిన్న చిన్న ముక్కలుగానే పాలకూర కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వల్ల ఈ పాలకూర అంతా ఉల్లికారంలో బాగా కలుస్తుందన్నమాట. పెద్ద పీసెస్ ఉన్నాయనుకోండి సరిగ్గా కలదు. సో ఇలా బాగా కలిపిన తర్వాత మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి ఆయిల్ ఎలా సపరేట్ అయిందో, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. ఇంకొక రెండు నిమిషాలు మూత ఓపెన్ చేసుకొని కుక్ చేసుకోండి. అంతేనండి, రెడీ అయిపోయింది పాలకూర ఉల్లికారం. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. ఈ పాలకూర ఉల్లికారంతోనే అన్నం అంతా తినేయొచ్చండి, ఇంకా ఏ పప్పు కూర ఏమీ అక్కర్లేదన్నమాట. ఇంకొక విషయం అండి, నేను క్యాస్ట్ ఐరన్ కడాయిలోని ఈ కూర వండాను కదా, సో ఇమీడియట్గా కూర అయిన వెంటనే తీసుకొని మీరు ఒక గిన్నెలో ఎత్తి పెట్టేసుకోవాలి. క్యాస్ట్ ఐరన్ కడాయిలో అయినా ఐరన్ కడాయిలో అయినా కూర అలా ఉంచుకోకూడదండి, వెంటనే తీసేయాలి. లేదనుకోండి కూర నల్లబడిపోద్ది అండ్ హెల్త్కి కూడా మంచిది కాదనమాట. సో అంతేనండి, రెడీ అయిపోయింది పాలకూర ఉల్లికారం. వేడి వేడి అన్నంలో ఈ పాలకూర ఉల్లికారం వేసుకొని తింటే అదిరిపోద్దండి, ఇంకా ఏమీ అవసరం లేదు, అంత బాగుంటుందన్నమాట. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.